మిజోరాంలో అడుగడుగున కనపడే అందాలు చూడండి. ఒక అద్భుతమైన జలపాతం ఈ అడవి మధ్యలో. ఆ పైన కొండల్లో కురిసిన వర్షం అంతా కూడా అలా జలపాతంలాగా అలా కురుస్తూ వస్తుంది. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇలాగే ఉంటుంది. వర్షాలు ఎక్కువగా కురిస్తే చాలా ఉధృతంగా ఉంటుంది అనమాట. ఇలా కురుస్తుంది, ఇలా కిందకి వచ్చి ఇటువైపు ఉన్న అలా లోయలోకి వెళ్ళిపోతుంది. ఆ పర్వతాలు చూడండి ఎంతెంత ఉన్నాయో. ఇటువైపు వస్తే మీకు ఆ లోయ కనిపిస్తుంది. ఎంత దట్టమైన అడవులు చూడండి. ఇటువైపు ఆ వాటర్ అంతా ఎలా వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకో జలపాతంలో వెళ్ళిపోతుంది. అదంతా కూడా దట్టమైన లోయలు, అడవులతో నిండిపోయిన రాష్ట్రం. ఆ మధ్యలో ఇలా ఒక రోడ్డు, ఇదే హైవే. ఇక్కడ కొద్ది దూరం నడిపినా కూడా, ఒక కిలోమీటర్ నడిపినా కూడా డ్రైవింగ్ లైసెన్స్ కళ్ళు మూసుకుని ఇచ్చేయచ్చు. అంత అద్భుతమైనటువంటి మలుపులతో ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. ఇదే ఆ చక్కటి చిక్కటి జలపాతం. ఎంతసేపు చూసినా తనివి తీరని ఒక అద్భుతమైన ఆ వాతావరణం, ఆ సౌండ్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.